నెట్టేస్తుంది అన్న పిల్లోని చేసి.
కాన్ఫిడెన్స్ ఏంటి మరి?
అంటే తను కాన్ఫిడెన్స్ అండి.
నువ్వు రాలేదా?
మనం ఏదైనా చేసే ముందు మనం కూడా కొన్నిసార్లు చేస్తూనే ఉంటాం కాన్ఫిడెంట్‌గా.
వచ్చారు వచ్చారు, ఇప్పుడే వచ్చారు.
కొన్ని హిట్, కొన్ని ఫ్లాప్. ఇది కూడా ఆ విధంగా తీసుకుంటే బావుండు.
అంటే ప్రేరణ పిక్ చేయక ముందే నేను ఆడతా అని చెప్పి తనే ముందుకు వచ్చింది కదా.
ఆ! తన కాన్ఫిడెంట్ అండి.
ఉమ్.
తన కాన్ఫిడెంట్ అది.
కరెక్టే అంటారా అంత కాన్ఫిడెన్స్ ఉండి?
యాహ్! కరెక్టే గదా! అంత కాన్ఫిడెంట్ ఉంటేనే గదా ముందుకెళ్తాము.
ఉమ్.
మనది మనం ఫస్టే నెగెటివ్ నాతోని కాదు, నేను చేయలేను, అది కాదు, ఇది కాదు అంటే అక్కడనే కూర్చుండిపోవాలా?
ఉమ్.
ఇంకా టాప్‌కి రాలేం గదా!
భరణి గారు టాస్క్ ఓడిపోవడం వల్ల చాలా ఎమోషనల్ అయిపోయారు వాళ్ళ అమ్మాయిని గుర్తు తెచ్చుకొని.
అవును. అసలు అన్ని ఎక్స్‌పెక్ట్ చెయ్యనిది అది. ఓడిపో ఓడిపోతాడనైతే అనుకోలేదు.
ఉమ్.
ఒక ఫ్యాన్‌గా ఫీల్ అవుతున్నా నేను గూడా. <chuckles>
ఉమ్. ఇమాన్యుయల్ గారు ఎలా ఆడుతున్నారు?
హ్మ్. చాలా బాగా ఆడుతున్నారు.
రీతుకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది రీసెంట్ గా.
నాకెక్కడ కూడా రీతుకి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించలేదు. ఇమాన్యుయలా?
స్టాండ్ తీసుకున్నాడు కదా.
ఆ! కొన్ని నెగెటివ్ పాయింట్‌లో సంజన గారు అరిచారు గదా! ఆ పాయింట్‌లో స్టాండ్ తీసుకున్నాడు. మిగతా ఓవరాల్‌గా చూసుకుంటే ఎండ్‌లో కూడా స్టాండ్ తీసుకుంటాడు.
ఎవరు మీకు బాగా ఆడుతున్నారు అనిపించింది?
Of course Tanuja.
Tanuja.
ఈ మధ్య కళ్యాణ్ కళ్యాణ్ పేరు బాగా వినిపిస్తుందమ్మా, గెలుస్తారని చెప్పేసి ఎందుకంటారు?
ఎందుకు?
మొన్నదాకా ఇమాన్యుల్ వర్సెస్ తనుజ అన్నారు, ఇప్పుడు కళ్యాణ్ చెప్తున్నారు, ఎందుకంటారు?
యాహ్! మొన్న ఫ్యామిలీ వీక్ నుంచి కళ్యాణ్‌కి ఇంకా ఎక్కువ పెరిగిపోయింది ఫ్యాన్ బేస్. ఎందుకంటే ఎమోషనల్ గాని వాళ్ళ ఫాదర్ స్టేజ్ మీదకొచ్చిండు. కొన్ని వర్డ్స్ చెప్పారు గదా! Useful words. So, అది చాలా అందరికి టచ్ అయింది. ఫ్యాన్స్‌కి గాని, బయట ఆడియన్స్ అందరికి. సో, దానివల్ల తనకి ఇంకా హైక్ వచ్చిందని అను
సో భరణి గారు లాస్ట్ లాస్ట్ కెప్టెన్షిప్ కూడా రాలే రా రాకపోవచ్చు మేబీ, ఎట్లా చూడొచ్చు మనం అది మిస్ అయిపోయినట్టే.
అయిపోయింది ఇంకా లేదు.
ఇంకొంచెం అంటే తను హెల్త్ బాలేకున్నా తను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఆడాడు కాబట్టి, సో, అది మనం గుర్తించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఏజ్‌కి తన దానికి.
కార్డు ఇచ్చా
సుమన్ శెట్టి గారిని లైక్ దొంగ వెన్నుపోటు పొడిచారు అని చెప్పి నడుస్తుంది కదా, ఏమంటారు?
అది వెళ్తే ఈ లోపల అది ఆడి దిగుతుంది వాళ్ళు.
ఎవరు వెన్నుపోటు పొడిచారు సుమన్ శెట్టిని?
పురగాలు కాదు నేను వెలుగు
పవన్
పవనా? ఎందులో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో?
అందుకని లోపల చేస్తారు ఇచ్చేసి మళ్ళీ కార్డు పెట్టుకుని
నాకైతే ఎక్కడ అనిపించలేదు
సో నిన్న
వచ్చా.
పొడిచాడని. సుమన్ శెట్టి తనుజకు వెన్నుపోటు పోసాడు పొడిచిండు.
తనుజ రితు
అందులో నేను చాలా హర్ట్ అయినా అసలు లిటరల్లీ నేను తీసుకోలేకపోతున్నా సిస్టర్.
ఎక్కడ వెన్నుపోటు పొడిచిండు? ఎక్కడ పొడిచిండు?
అరే నామినేషన్‌లో నామినే అసలు నామినేషన్ చేసిన ఎవడన్నా అనుకున్నారా? నేనైతే ఎక్స్‌పెక్టే చెయ్యలే.
అక్కడ వెన్నుపోటు ఎక్కడుంది? నిజమే కదా.
అది వెన్ ఏంటి నిజమే. ఇన్ని ఇప్పుడు ఈ పది, పదకొండు వీక్స్ నుంచి వెయ్యని నామినేషన్ ఇప్పుడే ఎందుకెయ్యాలి?
స్వామి నువ్వేం చేస్తున్నావు? మైక్లో ఏడ పెడుతున్నావు?
వాళ్ళ మిసెస్ వచ్చి అలా చెప్పినందుకేనా?